హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to the channel. మనం తరచుగా వినే కొన్ని సంస్కృత వాక్యాలకి మూల శ్లోకాలు తెలుసుకోవాలని అనిపించడం సహజమే కదా. అలాంటి వాటిల్లో ముఖ్యంగా మనం తరచుగా వినే ఒక వాక్యం ధర్మో రక్షిత రక్షితః. ఈ వాక్యానికి మూల శ్లోకము అర్థము ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం తెలుసుకొని మన పిల్లలకి నేర్పించడం ద్వారా హిందూ ధర్మాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. శ్లోకము: ధర్మా ఏవ హతో హంతి ధర్మో రక్షితి రక్షితః తస్మద్ధర్మో న హంతవ్యో మానో ధర్మో హతో వదీత్. దీనికి అర్థం, ధర్మాన్ని మనం ధ్వంసం చేస్తే అది మనల్ని ధ్వంసం చేస్తుంది. దానిని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అందుచేత ధర్మాన్ని నాశనం చేయకూడదు. ఎవరికి వారే తమంత తాముగా నశించిపోవాలని కోరుకోరు కదా.